కొత్త కొత్త వ్యవహారాలు చేస్తున్నావు అంటే ఏంటి?
ఏదో పోయే కాలం వచ్చినట్టు చేస్తాం, ఏం చేస్తాం?
నువ్వు నిజంగా క్యూట్ ఉంటావు అందరికీ నచ్చుతున్నావేంది శివ? నువ్వు వచ్చి ఆఖరికి
నేను ట్రాన్స్ఫర్ అయింది.
రాజా రాజా ఐటమ్ రాజా.
పెళ్లి చేసుకుంటా అని ప్రామిస్ చేసావంట, తీరాక ఎవరో అమ్మాయి కొత్త అమ్మాయితో తిరుగుతున్నావంట. ఆ అమ్మాయి మాకు కాల్ చేసి చూపిస్తా, ఫస్ట్ నీ నోటి నుంచి రానివ్వు.
చూపి ఏటా ఈఎంఐ అది చూపి చూపి ఫస్ట్ చూపి మాట్లాడు.
ఫస్ట్ నువ్వు చేసి
నువ్వు అప్పటి నుంచి ఓవర్ చేస్తున్నాయింది. ఏ లేదంటే ఏడ ఏడ కనిపిస్తుంది?
చేసినా నేను ఏంది ఏంది ఏంది?
చేస్తే కనిపిస్తుంది. ఏ నువ్వేంది చేతులు ఎత్తున్నావు?
Hey guys, welcome back to my YouTube channel.
Paarunena.
ఏముందిరా నువ్వల్లే తార చేత చిక్కింది.
అంటే ఈరోజు శివ మీద మేము ఒక ప్రాంక్ చేయబోతున్నాం అనమాట. అదేంటంటే లైక్ శివ ఒక అమ్మాయిని చీట్ చేశాడు. ఆ అమ్మాయి మాకు మెసేజ్ చేస్తుంది,
మోసం చేశాడు గైస్.
ఎంతకు తెగించారా?
ఆ అమ్మాయి మాకు కాంటాక్ట్ అయ్యింది. సో శివాని అడుగుతాం అనమాట, ఏంది శివ ఇదంతా, ఏం చేసినావు బయట అని చెప్పేసి మేము అడుగుతాం అనమాట. సో దానికి శివ ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం గైస్. సో కెమెరా పెట్టేసి శివతో ఆడుకుందాం గైస్, ఓకేనా? సో ఇప్పుడు జాను శివకి కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్తుంది. చూద్దాం వాడు వస్తాడా లేకపోతే ఏం చేస్తాడో. వస్తాడు.
ఏ శివ,
హలో,
ఏ శివ
చెప్పు జాను.
ఎక్కడ?
ఇంటికా?
పారు వాళ్ళ ఇంటికి, నీతో మాట్లాడాలి, ఇంటికి రా.
ఎందుకు?
రా అంటే
అయ్యో చెప్పు, దే దేనికి రా?
అయ్యో అంటావేంటి? రా అంటే నీతో పని ఉంది, రా రా.
అవునా? అరుస్తు ఎందుకు మరి?
దా మళ్ళా దా, నీతో పని ఉందిరా పంది.
దేనికి చెప్పు. అయితే రాను, నాకు పంది అంటే నేను నచ్చదు.
కొడుకులను ఏమనలే తెలుసా? శాతాగాని కొడుకులు.
సరే శివ ఇంటికి రా, నువ్వు చేసిన గన్కారం చాలా బాగుంది, నువ్వు ఇంటికి రా.
అవునా? నేనేం చేసినారా?
నువ్వు రా, నేను చెప్తాను రా. ఇప్పుడు నాకు ఫైవ్ మినిట్స్లో నా కళ్ళ ముందు ఉండాలి.
వన్ అవర్ గుడ్డు.
వన్ అవరా? సరే దా, దాను నీకుంటుందా,
ఏంట్రా అది?
నీకుంటుందారా?
ఉందా? అయితే ఓకే వస్తా.
నీకోసం వేడి వేడి గారెలు బోండలు చేసింది పా పారు అక్క, తినిపిద్దామని రమ్మంటున్నా.
అవునా? సరే.
దా ఫాస్ట్గా దా.
శివ వస్తా అన్నాడు వన్ అవర్లో. శివ ఇప్పుడు వస్తాడు. వచ్చిన తర్వాత స్వామికి పూజ అవుతుంది. పూజ
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
భజన భజన.
భజన అవుతుంది గైస్, భజన భజన భజన.
A few moments later.
నా ముందర కూర్చోకుంటే ఆడో కొడుతు.
వాడు వచ్చి పూజ గదిలోకి వెళ్ళి పూజ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు అర్థం కావట్లేదు లాజిక్ లేకుండా. శివా ఏం చేస్తున్నావు?
దాదా ఇట్రా, ఇటు వచ్చి చేయి పూజదా. ఏ శివ
పూజ చేస్తున్నాడు గైస్. ఏం చేస్తున్నావు శివ? దేవుడి అట్లా ముట్టుకోవచ్చా టైం కాని టైంలో?
పూజ పూజ చేసిన ఇప్పుడే స్నానం చేసుకుని వచ్చి నేను.
ఫొటోస్ కడిగావా?
ఫోటో తీసుకోరా ఫస్ట్.
దేవుడి పటాలు కడిగేసి పూజ చేయాలి ఎప్పుడైనా.
నిన్న అమాస, నిన్న అమాస పోయింది,
అట్లా చేయొద్దు, సారీ.
అమాస కాదే అమావాస్య.
అది షార్ట్ కట్.
అయితే తీసుకో ఫస్ట్.
హారతి తీసుకోండి తీసుకో. ఏంది శివ నేను
ఓ
నువ్వు అది పెట్టేసిరా, నువ్వు నీ పని చెప్తా.
నువ్వు పూజ ఎందుకు చేసినావు కానీ నాకు తెలుసు, కానీ దా ఫస్ట్
న్యాచురల్గా చేద్దాం, వాడికి అర్థమయ్యేటట్టుగా.
చెప్పు ఏమైంది?
ఆ స్పెట్స్ తీయవా ఫస్ట్? దరిద్రం,
నేను మీ ముఖాలు చూసుకోలేను. ఓకే,
నీ మొహానికి అట్లా చూడలేకపోతున్నాం తీ. సర్లే కూర్చో,
ఏ ఏమి
నీతో కొంచెం మాట్లాడాలి శివ, కూర్చో.
చెప్పు.
ఓవర్ యాక్షన్ చేయకు కానీ కూర్చో.
చెప్పాను బోండాలు అవన్నీ చేసి కూర్చో
బచ్చాలు
కూర్చో ఇస్తా, కూర్చో
అయ్యో అన్నం ఆన్ చేసిన ఆఫ్ చేసి రాపో.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి.
కాలు మాడిపోయిందో ఏం పాడో.
భక్షాలు ఉన్నాయండి.
కూర్చో ఇస్తా.
నీ బతుకు ఒకసారైనా ఫస్ట్ టైం నిజం చెప్పినావు కానీ ఇక్కడ కూర్చో.
ఏ ఏంది
ఏ
భక్ష్యం అని కరెక్ట్గా చెప్పావు, బచ్చాలు కాదు భక్ష్యం.
బచ్చాలంట? మేము మా మేము మేము ఎస్టీ వాళ్ళం అట్లే అంటాం.
ఆ స్పెట్స్ తీయవా, నేను చూడలేకపోతున్నా.
చూడ చూడకున్నా పర్లేదు,
చచ్చిపోతున్నాం. ఆ స్పెట్స్ తీసివా ఫస్ట్ నువ్వు?
ఏంది నేను నిన్నేం కొట్టట్లే శివ,
చూడకున్నా పర్లేదు,
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు.
స్పెట్స్ తీయన్నా.
నా కళ్ళల్లో మీరు చూడొద్దు కదా.
నీ కళ్ళల్లో చూసేటోళ్ళు చాలా మంది ఉన్నారు కానీ తీ ఫస్ట్ అది తీ.
నీ కళ్ళలో ఎవరు చూడ.
మీరు కాకుండా ఇంకెవరున్నారు
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యా.
చెప్పు. ఏంది ఫోన్ చేసిరు, రమ్మన్నారు, వచ్చేసిన హెలికాప్టర్ వేసుకొని.
హెలికాప్టర్లు వేసుకురా. ఓవర్ యాక్షన్ చేయకు శివ.
ఏంది
ఏంది మీ మధ్య కొత్త కొత్త పనులు చేస్తున్నావు అంట?
ఈ మధ్య స్టోరీలు కూడా కొత్త కొత్తవి పెడుతున్నావు.
నేనా? నిన్న జిమ్కి వెళ్తున్నా, కొత్త పద్ధతి.
ఆ జిమ్కి నేను పోతున్నా, వీడు పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. అది కాదు, ఏదో కొత్త కొత్త వ్యవహారాలు చేస్తున్నావు అంటే ఏంటి?
ఇంకేంటి మరి? ఏ ఏ పని? ఏదో పోయే కాలం వచ్చినట్టు చేస్తున్నా, ఏం చేస్తాం?
పోయే కాలం వచ్చిందా నీకు?
నిన్న ఒక స్టోరీ పెట్టాను చూడలే.
ఏ కొ- ఇలాంటి
ఏంది ఏంది నువ్వు
మ్యాన్ హ్యాండిలింగ్
ఆ, ఏంటి?
చేసిన
చేయొద్దు.
ఆ,
ఇలాంటి నా కోపం వచ్చిందో చూసుకోండి మళ్ళీ ఇద్దరిని
ఏంది ఇలాంటి?
ఆ,
నేను చంపకోడి పీక్తా శివ.
బ్యాట్ ఆడతా. ఆహా, నాదేమున్నాయి మరి నా చేతిలో?
ఆహా, అమ్మాయిని కొడుతు కొట్టేంత పెద్దోడు నాను.
కొట్టలే కానీ అంట. ముందే హనుమాన్ తీసుకో, అక్కడ చంపేస్తారు అమ్మాయిలు.
ఆ?
మీరు కూడా అట్లే ఉన్నారా ఇద్దరు? మీరు నిజంగా పెళ్లి చేసుకుంటే మీ మొగల్ని ఉంచుతారా మీరు?
ఆడిని ఉంచుతామో లేదో పక్కన పెట్టు, కానీ నువ్వేం చేస్తున్నావు అమ్మాయిల విషయాల్లో?
అమ్మో, అమ్మాయిలంటే భయం.
కథలు పడకు. మాకు అమ్మాయి మెసేజ్ చేసింది,
నేనా నేనా
నువ్వే
నాకు ఒక అమ్మాయి మెసేజ్ చేసింది శివ.
నే ఎక్కడ
నువ్వే శివ.
వచ్చి నాకు అంట, జానుకు మెసేజ్ చేసింది.
మీకే క్లారిటీ లేనప్పుడు నాకు అడుగుతారేందిరా?
కాదు, ఇగో
లేదురా, జానుకు మెసేజ్ చేసింది. ఏం చేసినావు
ఎవరు జాను?
నువ్వు మెసేజ్ చేసిన అమ్మాయి నాకేం తెలుసు? ఆ?
నేను ఎవరు చేయను, నాకు చూసుకో నా ఫోన్,
మొత్తం చాట్లు డిలీట్ చేస్తే నాకేం చేయమంటావు?
నా క్లారిటీ ఉంటాయి అన్నీ.
ఒకసారి నీ ఫోన్ శివ,
ఇవి ఎందుకు భయపడుతున్నావు? అటు ఎందుకు పెడుతున్నావు ఇటు?
ఫోన్ ఇవ్వు శివ.
ఇవి శివ.
This is nice symbol, love symbol.
అదే లవ్ సింబలే నీ పెంట నీ నీ తీస్తాగు ఇప్పుడు.
నా పెంట అయిపోయింది దాంట్లో ఏమి ఉండవు, ఆవు పెంట ఉండవు, గేదె పెంటలు ఉండవు.
చాట్లన్నీ డిలీట్ చేసుకుంటే ఏం కనిపిస్తాయి శివ?
నీ చాట ఈ రకంగా చాట్ చేయడానికి ఏమైనా ఇదా? అక్కడ ఉన్నాయి ఉంటాయి, లేని ఏముంటాయి? డేట్ చేయడానికి ఏముంటాయి?
దివ్య ఎవరు?
నాకేం తెలుసు.
ఓయమ్మో, నువ్వు నిజంగానే క్యూట్ ఉన్నావంట. వామ్మో, ఒక అమ్మాయి మెసేజ్ చేసింది అయ్యా.
అమ్మో వామ్మో
ఏ అలాంటి చూడకండి వద్దు.
ఏ రకంగా ఉన్నావురా నువ్వు క్యూట్,
అయ్యో.
యవ్వో
క్యూట్ బాయ్ శివ అన్నందుక.
జోకర్లా నిన్ను వాడేసుకుంటూ షో కొట్టే.
ఒడి అమ్మా,
ఏ ఆమె ట్రాన్స్, ఆమె ట్రాన్స్ ఉంది అది ఆమె.
హాయ్ అంట.
అండ్ ట్రాన్స్లేట్ కూడా మెసేజ్ చేస్తా.
ఏ
ఒరే రిక్వెస్ట్లో ఇది నువ్వు హైడ్లో అంట, ఇవి కనిపించవు చూసినా.
అయితే ఓకే చూసుకో, నాకు అవసరం లేదు అది.
ఓయమ్మో, నువ్వు నిజంగా క్యూట్ ఉంటావట, అందరికీ నచ్చుతున్నావేది శివ నువ్వు వచ్చి ఆఖరి.
నేను ట్రాన్స్కే మెస్ అయింది.
రాజా రాజా ఐటమ్ రాజా.
ఏ వాళ్ళు మనుషులు గారా? అమ్మాయిల కంటే వాళ్ళే బాగుంటారు.
వాళ్ళు వాళ్ళు మంచోళ్ళే వాళ్ళు.
ఒరే ఆఖరికి అబ్బాయిలు కూడా మెసేజ్ చేస్తున్నారేంట్రా నీకు?
ఉమ్, నే నేను తేడానా వాళ్ళు తేడానా?
నువ్వేమైనా తేడానా?
అబ్బాయిలు అంటే వాళ్ళు ఫ్యాన్స్ కొద్దీ బ్రో ఏంది
ఓయమ్మ, కానీ డిలీట్ చేసిండు తిను మెసేజెస్ అన్నీ డిలీట్
చెప్పినా కదా డిలీట్
డిలీట్.
చేసిండు.
చేసినావని.
ఇప్పుడు డిలీట్ చేస్తే ఓకే, ఆమె మెసేజ్ పెడితే నాకు వస్తాయి కదా.
ఆమె మెసేజ్ పెడితే కాదు శివ, ఆ అమ్మాయి మెసేజ్ చేసిన ఆ అమ్మాయి తప్పు చేసిందా నాకు?
కాదు శివ,
చెప్పు చెప్పు, తప్పుగా చేసిందా?
నాకేం తెలుసు.
వామ్మో లేదురా. వాట్సాప్ చూపి, వాట్సాప్
నీకు పంపించిన దాంట్లో ఉంటాయి కదా, నాకైతే ఏమేమి ఉంటాయి ఆడ.
ఆహా, ఫస్ట్ నీ దాంట్లో చెక్ చేసి
నువ్వు ఎందుకు భయపడుతున్నావు మళ్ళీ చూపి నీకు?
నేను ఎందుకు భయపడతా? ఎప్పుడు ఇచ్చినా?
వాట్సాప్ తీ మళ్ళా.
ఇవ్వు. వాట్సాప్ ఎందుకు తీయట్లే? వాట్సాప్ తీ.
అంటే వాట్సాప్లో ఏదో ఉంది. అదిగో బాగున్నావంట, ఎవరో అమ్మాయికి పంపిండు.
ఓ అమ్మో, ఎంతమంది అమ్మాయిలు రా నాయనా.
ఏ ఎవర్రా మీరు? ఇక్కడ ఎవ అమ్మాయిలు ఉన్నారా ఆడ?
ఆగు,
మీరు అబద్ధాలు మాట్లాడకండి.
అదిగో ఎవరికో అమ్మాయికి బాగున్నావు నువ్వు అంట.
ఇంత అసలు నువ్వు ఇలా ఏంది శివ ఇది? అమ్మాయిలు ఏంది శివ,
ఏ ఎవర్రా మీరు? దాంట్లో అమ్మాయిలు ఉన్నారా?
కళ్ళు మింగినాయారా చూడు.
అబద్ధాలు మాట్లాడితే అమ్మాయిలు పుడతారు రే మీకు, చూసుకోరు.
ఓయమ్మో, లక్షణంగా పెంచుకుంటారా మీలాంటి అబ్బాయిలు ఉంటే ఉండడం.
మీరు పెంచుకోవడమే ఉంది ఇంకా.
సారీ.
అబ్బాయిలు అమ్మాయిల నుంచి వస్తారు మళ్ళీ.
అయ్యో శివ, ఏంటి శివ అది మెసేజ్?
ఓ my God, ఏ ఎవరు అమ్మాయిలంతా?
ఏ శివ ఏంట్రా అది?
ఓరి అమ్మ, నిజంగా ఎట్లా ఉన్నాయి చూడు అమ్మాయిల మెసేజెస్ అన్నీ. ఛీ, ఏంద్రా ఇది, ఏం చేస్తున్నావురా
అమ్మా
ఎక్కడ దొరుకుతాయి నీకు అమ్మాయిల నంబర్లు?
నువ్వు?
పారేస్తారు నాకు అన్నీ. అడుగు. ఏ కొట్
నేనెప్పుడు ఇచ్చినా? ఏ రోజైనా ఇచ్చి ఏంది
man handling no only talk first.
A stop it stop it stop it stop.
What is
వీడు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడే. ఇదేంది ఇంతమంది అమ్మాయిలు ఏంది శివ లిటరలీ?
మన ఫ్యాన్స్ అట్లా ఉంటారు, ఏం చేస్తారు?
నువ్వేమో బయట చూస్తే తిరగడానికి అమ్మాయి కూడా లెక్కుంటావు. కాదు శివ, నువ్వు ఇంతమంది అమ్మాయిలను ఇట్లా మెయింటైన్ చేస్తే రేపటి రోజు నీ ఇంటి మీదకి వస్తారా అందరూ, ఏం చేస్తావు?
వస్తే రాని
Snap
snap లేదే వీడికి అనుకుంటా.
ఉందక్క, రీసెంట్గానే పెట్టావు కదరా స్నాప్.
మన స్నాప్ వాడడం అది అది ఎప్పుడో అది తీసేస్తుంది.
ఓ మేము ఇప్పుడు చెక్ చేస్తామేమో అని డిలీట్ చేసుకొని వచ్చావా?
ఏ బొమ్మ అది నెక్స్ట్ స్నాప్ వాడ.
నువ్వు ఒక అమ్మాయిని మోసం చేసినావు అని చెప్పి నాకు కంప్లైంట్ వచ్చింది.
నేనా? నాకు అమ్మాయి ఉంటే చాలు, మోసం గీసం చేయను.
ఇంత కరువులో ఉన్నావా? ఫోన్ చూస్తే నిండా మనుషులు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు.
మీరు మోసం అంటారు మరి, మీరు మోసం ఎట్లా ఎట్లా అంటారే? నేను ఎవరు మోసం చేయను నేను.
చేసిన ఎట్లా చేస్తావు శివ
పిచ్చా
అబ్బా ఏ కొట్టుడు
అమ్మాయికి మోసము?
పిచ్చా.
ఎట్లా చేస్తావు అమ్మాయికి మోసం చెప్పు? ఒక అమ్మాయికి
ఆ పిల్ల మెసేజ్ చేసిందిరా మాకు,
ఎవరు
చెప్పు.
ఒక పిల్ల మెసేజ్ చేసింది,
ఎవరు నేను నేను ఎవరిని మోసం చేయను. ఒకసారి కాల్ కలుపుని.
కాల్ కాదు నాకు మెసేజ్ వచ్చింది.
నీకు మెసేజ్ వచ్చింది, మెసేజ్ ఆ మెసేజ్ అయితే చూపిది.
మిస్సెస్ కాదు శివ, అది మెసేజ్.
నువ్వు ఫస్ట్ నీ నోట్తో నువ్వు చెప్పు,
నేను నా నోటితోనే చెప్తున్నా పారు, అప్పటి నుంచి నేను ఎవరు చేయలే, నాకెవరు చేయలే.
ఏం చెప్తున్నావు? ఏం ఏదో కలిసినావంట టూ త్రీ టైమ్స్, పెళ్ళి చేసుకుంటా అని ప్రామిస్ చేసావంట, తీరాక ఎవరో అమ్మాయి కొత్త అమ్మాయితో తిరుగుతున్నావంట.
ఎక్కడ కలిసినా
గుండె చప్పుడాగి
ఆ పిల్లేమో మాకు ఫోన్ చేసి ఇట్లా బాధపడుతుంది. సాటి ఆడపిల్ల లెక్క మేము కూడా బాధపడతాం కదా, నువ్వు చేసే లంగ పనులకి మేము
ఏ తల్లి రాది కాల్ చేసిన తల్లి చూపిరి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మా తల్లి ఎలాంటి ఉందో నేను చూస్తా,
చూపిస్తా.
అంటే
చూపి.
నీకు తెలుసు కదా, నేను
నీకు తెలుసు.
నాకు తెలియదు, నేను నాకు తెలియదురా.
చూపిస్తే కానీ నువ్వు మాట్లాడలేవా?
నేనే ఓ టూ ఇయర్స్ అయింది ఎవరికి లవ్ చేయక, నేను ఎవరు చేయక నేను సస్తున్నా.
నువ్వు లవ్ చేయకుండానే మాకు మెసేజెస్ వస్తున్నాయా శివ?
మీకేంది, మీరేదో ట్రాప్ చేస్తున్నా కానీ నాకు ఎలా లేదు, నాకు
ఫస్ట్
ట్రాప్ లేదు, బొంగు లేదు.
తెలియదా? నాకు తెలియదా?
ఎప్పుడైనా ఇట్లాంటివి చెప్
నా క్లారిటీ నాకు తెలియదా? మరి నేనేం చేస్తున్నా నాకు తెలియదా? మీరు నాకు చెప్తే తెలుసా ఏంది?
తెలీదు శివ. అవును, ఏడిపోవాలి
ఏడికి పోవాలి?
నేను చేయను, నేను ఎందుకు మాట్లాడతా?
పాపం అమ్మాయి శివ,
మరి మీరు? ఆగు, మీరు అరవకు అరవకు
అమ్మాయిరా జాను,
నాకు కూడా వస్తుంది
అరవకు
ఏంది వస్తుంది?
వస్తుంది.
అరవకు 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 శివ.
నువ్వు ఇట్లా అంటున్నావు కదా,
అమ్మాయిలను ఉద్దేస్తున్నా కానీ ఈ పాడికి రెండు చెల్లు చెల్లు రెండు
లేకపోతే నీ చెంప నేను చల్ల అనిపిస్తా ఇప్పుడు.
నే మేము కూడా చెల్లు చెల్లు అంటాం.
లేడీస్ని కొట్టలేక ఆగుతున్నా అంతే. మీరెందుకు కొడతారు?
మరి ఏంది పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
దేనికి?
ఏం అడుగుతున్నావు, ఏం చెప్తున్నావు? అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వు, ఎక్కువ చేయకు.
వారు నేను ఎవరికి ఏ మెసేజ్ చేయలే, ఏ అమ్మాయితో రిలేషన్ వెళ్ళలే, నాకు ఏ ఎవరిని తెలియదు.
మరి నువ్వు రిలేషన్కి వెళ్ళకుండానే మాకు మెసేజెస్ వస్తున్నాయా?
మెసేజ్ వచ్చిందా
అరే ఉంటే ఒక అమ్మాయితో ఉండాలిరా, ఏంద్రా ఈ పంచాయతీ?
నేనేం నా ఒక్క అమ్మాయి లేక నేను వస్తుంటే నాకు ఒక్క అమ్మాయితో
వేరే అమ్మాయితోటి?
వేరే అమ్మాయితో రిలేషన్లో ఉన్నావంట, ఆ అమ్మాయికి తుప్పాస్ రీజన్స్ చెప్పి బ్రేకప్ చేసుకున్నావంట.
నేను నేను తుప్పాస్ కానీ అదే తుప్పాస్ విషయం చెప్పిన దానికి
ఆ అమ్మాయి మాకు కాల్ చేసి చూపిస్తా, ఫస్ట్ నీ నోటి నుంచి రానివ్వు.
చూపి ఏటా ఈఎంఐ అది చూపి చూపి ఫస్ట్ చూపి మాట్లాడు.
ఫస్ట్ నువ్వు చేసి
నువ్వు అప్పటి నుంచి ఓవర్ చేస్తున్నది
నువ్వు చేసింది చెప్పు శివ, ఎవరు ఓవర్ చేస్తున్నారు?
ఎవరు? బా నీకు చూపిరా, నీకు
నువ్వు చేసి అంటే నువ్వు చేసినప్పుడు నీకు తెలియదా? చాట్ చేసినప్పుడు నీకు తెలియదా? ఇప్పుడు చూపి చూపిమంటే
నేను చేయలేదంటే ఏడ ఏడ కనిపిస్తుంది?
చేసినా నేను చెప్ ఏంది ఏంది
చేస్తే కనిపిస్తుంది. ఏ నువ్వేంది చేతులు ఎత్తున్నావు?
ఏంది
ఏంది
ఓవర్ యాక్టింగ్ చేయకండి సరేనా? టైం అయింది, అన్నం తిందాం.
<laughs> No, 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 no.
తిందాం శివ, ఫస్ట్ క్లియర్ చేయి.
ఓకే, క్లియర్ చేయడానికి నాకు దగ్గర ఏం మ్యాటర్ లేవు క్లియర్ చేయడానికి. ఓకే,
క్లియర్ చేయకుండా కడుపుకి అన్నం ఎట్లా పోతుందిరా నీకు?
చేయండి, నేను ఎందుకు రియాక్ట్ అవుతా?
నువ్వేం చేసినావు నేను చెప్తా క్లియర్గా విను. అమ్మాయితో తిరిగావంట, వన్ ఇయర్ ఉన్నావంట రిలేషన్షిప్లో, తిరిగావు ఉన్నారంట మంచిగా. మళ్ళీ తర్వాత వేరే అమ్మాయి ఏదో లైక్ అమ్మాయి దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి
ఈ ఊహ ఏందో బాగుంది కానీ కనెక్ట్ అయినా బాగుంటుంది కానీ ఎవరు లేరు.
సరే.
వారు అమ్మాయి తీసుకురా మాట్లాడదాం. ఓకే, తీసుకురా మాట్లాడదాం.
తీసుకొస్తే తీసుకొస్తే ఆ మాట్లాడదాం.
అప్పుడు మాట్లాడదాం అన్నా కదా, అప్పుడు నేను ఒప్పుకుంటా.
ఆ అప్పుడు
ఏ నోరులేస్తుందేంది?
ఏంది
చేయి చూపిస్తున్నావేంది?
సీరియస్ గా అడుగుతున్నది ఏంటి శివ నువ్వు?
నువ్వు నీ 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 చేయలే ఎందుకు లేస్తుంది మరి?
అరవకే.
మాట మాట ఎందుకు లేస్తుంది?
అమ్మాయికి ఎందుకు చేయి చూపిస్తున్నావు? ఎందుకు చేయి చూపిస్తున్నావు?
నువ్వు ఎందుకు కొడుతున్నావురా?
ఎందుకు చేయి చూ సో నేను రేపు ఒక అమ్మాయిని తీసుకొస్తా.
ఆ అమ్మాయితో నిజంగా
అంటే నువ్వు చాట్ చేసి
ఒక అమ్మాయిని కాదు పారు, నేను ఎవరితో మాట్లాడిన అమ్మాయి అంటావు, ఆ అమ్మాయి
ఆ
ఆ అమ్మాయి
తీసుకురా.
అమ్మాయినే రా.
సరే
అంటే మాకు తెలుగు రాదు కదా శివ.
వస్తుంది, ఆ అమ్మాయి వస్తుంది. అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్. మేమేమి ఈరోజు
యాక్చువల్గా వస్తా అన్నది మేమే మా ఫ్రెండ్ని ఒక క్లారిటీ మేము అడిగి, నువ్వు చెప్ వన్ సైడే మేము వినకూడదు కదా, టూ సైడ్స్
శివాన్ని అడిగి
ఇప్పుడు నా సైడ్ విన్నారు కదా అక్క, రేపు దాని సైడ్ విని నాకు కాల్ చేయక్క.
వినేసి. అన్నయ్య అన్నయ్య వింటామన్నయ్య,
సరే అక్క, ఓకే.
ఓకే అనియా, శివానియా,
విన్నామన్నయ్య, రేపు తీసుకొస్తామన్నయ్య, తీసుకొస్తామన్నయ్య.
ఏ మీకే ఏదే మీది?
చెప్పనియా చెప్పనియా.
ఏంద్రా ఎక్కువ చేస్తున్నావు? ఏంది ఎక్కువ చేస్తున్నావు?
అప్పుడు వద్దు వద్దు,
నువ్వు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావా, నేను మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నా?
ఏ ఎందుకు కొడుతున్నావు? ఏ శివ మొహం
మ్యాన్ చేయలే,
పగిలిద్ది చెప్తున్నా.
మొహం పగులుతుంది.
హ్యాండ్తో కొట్టట్లే, దాంతో కొట్టలే.
ఏంటి శివ చెప్పు,
ఇక్కడ రా, ఇక్కడ రా.
ఎందుకు భయపడి పారిపోతున్నావు అక్కడికి?
భయపడి పారిపోతున్నావు ఎందుకురా?
నేను భయపడను, ఇవి చిల్లర కాని కాదు, నేను చిల్లర
ఇంతసేపు
పిరికి పిత్తవా నువ్వు?
కాని కాదు మాట్లాడడానికి. ఎందుకు?
ఎందుకు మీది మీదికి వస్తున్నావు?
అవును అవును, మరి నేను చేయని తప్పు నేను ఎందుకు నేను తప్పు చేయలే,
ఎందుకు మీది మీదికి వస్తున్నావు? ఎందుకు మీది మీదికి వస్తున్నావు?
పిరికి పిత్త పిరికి
నేను తప్పు చేయలేను.
ఎందుకు మీది మీదికి వస్తున్నావు?
పిత్త.
వీడికి ఇట్లా కాదు, రేపు అమ్మాయిని తీసుకొద్దాం, తీసుకొచ్చి మాట్లాడదాం ఏమున్నా కూడా. ఓకే
ఓకే, రేపు ఉంటుంది ఆగ్ని పని ఉంటది, ఉంటది, అన్నీ ఉంటది.
ఆ అమ్మాయి మేము ఇద్దరం మాట్లాడుకుంటాం.
అరే అమ్మాయి అమ్మాయి క్యూట్ అమ్మాయి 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 చేసిన.
ఫైనల్గా అయితే శివను ఒక రకంగా ఆడుకున్నాము. సో అమ్మాయిని రేపు తీసుకొస్తాము, తీసుకొచ్చి వీడి పని చేస్తాం.
రేపు ఉంటుంది. బాయ్.
బాయ్.